రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఆత్మకూరు నియోజకవర్గంలో మేకపాటి విక్రమ్ రెడ్డిని మళ్లీ అత్యధిక మెజార్టీతో గెలిపించేందుకు సర్వసన్నద్ధంగా ఉన్నామని ఆత్మకూరు రూరల్ మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు. బుధవారం నెల్లూరులోని మేకపాటి విక్రమ్ రెడ్డి నివాసంలో ఆయన్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి భిక్షతో ఆత్మకూరు మండలాధ్యక్షుడిగా ఎన్నికైన కేతా వేణుగోపాల్ రెడ్డి డబ్బుకు ఆశపడి ఈ రోజు టీడీపీలో చేరాడని, సమాజంలో గుర్తింపు తెచ్చిన మేకపాటి కుటుంబానికి వెన్నుపోటు పొడిచాడని, ఇది చాలా బాధాకరమని వారు పేర్కొన్నారు. ఆయన పార్టీ మారినప్పటికీ ఆయన మండలం నుంచి అనేక మంది మేకపాటి విక్రమ్ రెడ్డికి మద్దతుగా నిలిచారని వారు పేర్కొన్నారు.
ఈరోజు నెక్స్ట్ మంత్ జరిగే ఎలక్షన్, పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్ గురించి ఆత్మకూరు రూరల్ నుంచి అందరూ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరం ఇక్కడ విక్రమరెడ్డి గారి ఇంటి దగ్గర సమావేశమయ్యి రేపటి నుంచి అందరం గడప గడపకి ప్రతి ఇంటికి వెళ్ళి విక్రమరెడ్డి విజయానికి మేము అందరం సహకరిస్తామని ఇక్కడ మీడియా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఎవరో ఒకరు డబ్బుకు ప్రబల ప్రలోభపడి పోయి అందువల్ల ఆత్మకూరు రూరల్ మండలంలో ఎలాంటి డ్యామేజీ జరగదు. ఇంకా అత్యుత్సాహంతో చాలామంది అతని మీద కోపంగా ఉండే వాళ్ళందరూ మా మా పక్కకు జమ అవుతున్నారు. కాబట్టి ఈ ఎలక్షన్లో రేపు విక్రమరెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని మేము అందరం సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. ఈ రేపు ఈరోజు వచ్చిన వాళ్ళు లాస్ట్ ఎలక్షన్లో డబ్బు పెట్టి గెలవాలని ఒకతను ట్రై చేశాడు గౌతమ్ రెడ్డి మీద. ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆయన వచ్చాడు డబ్బు పెట్టి ప్రలోభం చేయాలని. ఇక్కడ ఎవరు డబ్బుకు లొంగేవాళ్ళు లేరు. డబ్బుకు లొంగేవాళ్ళు హీనంగా వెళ్ళిపోయారు. దాని గురించి ఇక్కడ నష్టం ఏం జరగట్లేదు. ఈ నష్టాన్ని మేమందరం రూరల్ మండలం నుంచి అత్యధిక మెజార్టీ తెప్పిస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.
మాది ఆర్వీడి గ్రామం, ఆర్వీడి సర్పంచ్ని. ఈరోజు ఈ ప్రెస్ మీట్కి ముందుకు రావడం కారణం, రాత్రి ఒక చిన్న అనూహ్య పరిణామం జరిగింది. ఏదో ఒక అతను ఇక్కడ ఆత్మకూరు నుంచి ఎంపీపీగా ఉండి ఆయన ఏదో డబ్బుకి ప్రలోభపడి రాత్రి టీడీపీ పార్టీలోకి పోవడం జరిగింది. దాని విషయంకి వచ్చి ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చాము మేము. ఈరోజు చాలామంది ఇక్కడికి వచ్చి సమావేశమైనాము. ఆ గ్రామంలో నుంచి ఒక వ్యక్తి పోతే అదే గ్రామంలో నుంచి ఈరోజు యాభై మంది ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చారు. ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి మేము ఉన్నాము, అతని వల్ల మాకేం మనకేం ఇబ్బంది జరగదు, ఆ గ్రామంలోనే లాస్ట్ టైం కంటే ఈసారి ఎక్కువ మెజార్టీ వస్తుందని చెప్పారు. ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా హ్యాపీగానే ఉన్నారు. ఆయనకి ఆయన పోయినంత మాత్రం నేడు ఎవరేమంత భయపడి ఆయన కోసమేమి ముడుపుల కోసం ఎవరు ఆశపడేవాళ్ళు లేడాడా. డబ్బుకి ప్రలోభపడేవాళ్ళు అసలు ఆత్మకూరు రూరల్లోనే నాయకులు వైసీపీలో ఉండేవాళ్ళు ఎవరో ఒకరున్నారు, ఆ ఒకరు వెళ్ళిపోయారు, ఇంకెవరు లేరు. ఇంతకు ముందు కూడా ఒక ఆయన వచ్చి మూటలు మూటలు పంచాడు. ఈసారి ఆయన ఇంకో నాలుగు మూటలు ఎక్స్ట్రా వేసుకొని వచ్చాడు. ఆ మూటలకు కూడా ప్రలోభపడేవాడు ఎవరు లేరు. ఖచ్చితంగా ఎవరు పోము, ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతో గౌతమ్ అన్నకైతే ఎంత మెజారిటీ వచ్చిందో దానికంటే రెట్టింపుగా మెజార్టీ తీసుకొని వచ్చి మేము పనిచేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అదే రాత్రి చేసినటువంటి ఒక దుర్ఘటన ఘటన మన ఎంపీపీ గారు నిన్న కూడా నిన్న మార్నింగ్ వెళ్ళడం జరిగింది. సుభాకృష్ణ మాలు యథావిధిగా ప్రతి సంవత్సరం వెళ్తుంటే చెప్పడం జరిగింది. ఆయన చేసిన సంఘటన మాకు చాలా బాధ అనిపించింది. అత్యంత సన్నిహితంగా ఉండి నమ్మించి మరి దిగుమతి మంత్రివర్యులు ఆ రోజు ఎంతమంది వద్దంటున్నా కూడా మేమందరం సపోర్ట్ చేసి, ముఖ్యంగా అటు ఉన్న వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేసి అతనికి ఇవ్వడం జరిగింది. అలాగే రూరల్ క్యాంపింగ్లో కూడా అతనికి వచ్చినా కూడా గౌరవించి మేము బాగా చూసుకునే వాళ్ళం. అతను ఏం రెడ్డి ఇచ్చినటువంటి ధనబలానికి లొంగిపోయి మునుపు కూడా గతంలో బొల్లినేని కృష్ణ చేసినటువంటి రెండు వేల పద్నాలుగులో కూడా గౌతమానికి ఎంత మెజార్టీ బుద్ధి చెప్పామో బొల్లినేని కృష్ణకి అదే గతి కూడా రామనాయుడు కూడా పట్టిస్తామని సభాముఖంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో కూడా మన విక్రమ్ రెడ్డికి మంచి మెజార్టీ ఉంటుంది. అలాగే మేము రూరల్ గ్రామాల్లో నాగలపాడు, రామసాంపల్లి, నేరంపేట గ్రామాల్లో కూడా ప్రచారం చేస్తున్నాము. మాకు అన్నదానంలో చిట్టుమూడి జితేంద్ర నాయుడు కానీ మరి మాకు పెద్ద దిక్కుగా మన జేసీఆర్ కన్వీనర్ రాజేంద్ర నాయుడు ఉన్నారు. అలాగే మా సర్పంచులు మేమందరం కూడా సొంతం వెహికల్ పెట్టుకొని అన్నను గెలిపాలని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకురావాలని మేము పెద్ద ఎత్తున కృషి చేస్తూ ఇంకా పెద్ద ఎత్తున అన్నను కలుపుకొని పోయి మన విక్రమ్ రెడ్డికి భారీ మెజార్టీతో గెలిపించేందుకు మా శక్తులు పెంచేస్తాం. ఎలాంటి డబ్బులు గిబ్బులకి మేము ఎప్పుడు లొంగబామని ఎంపీ గారు కూడా ఈ ఖబర్దాన్ని సవాల్ చేస్తూ ఎవరైనా తీసుకోవాలని అతను చెప్తున్నా. అలాంటి ఎంపీపీ చెప్పే మాటలకు మేము ఎవరూ లొంగేది లేదు, ఎప్పుడు కూడా అతని మాటలు వినేది లేదు. ఏదో పార్టీ పరంగా ఎంపీపీ వచ్చారు కాబట్టి గౌరవించి మేము ముందుకు వెళ్తున్నాం తప్పితే ఈ డబ్బులకి ఇప్పుడు పద్నాలుగులో లొంగలేదు. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, మీ మాటలు నమ్మే పరిస్థితి లేదు. మీ ఎడవల్లి గ్రామం నుంచి పెద్ద ఎత్తున నాయకులు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. ఆ వాళ్ళు చూస్తేనే మాకు ఏ విధంగా సంతోషం రావడం జరిగింది.
ఈరోజు ముఖ్యంగా ఈ విలేకరుల సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, మా ఆత్మకూరు రూరల్ సంబంధించినటువంటి ఒక వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ఎంపీపీగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు టీడీపీలోకి పోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మా గౌతమ్ అన్న ఇచ్చిన యొక్క విలువ వల్ల, ఆయన యొక్క చేదోడు వల్ల ఈరోజు చేసి ఆయన ఎంపీపీ స్థాయిగా రావడానికి కారణం అది మర్చిపోయాడు. కనుక అతను ఆ యొక్క విలువను కాపాడుకోకుండా ఈరోజు అతను చేసిన యొక్క దుర్మార్గమైన పని ఎటువంటిదంటే, ఈరోజు మన ఆత్మకూరు నియోజకవర్గం మొత్తం కూడా అతనికి ఎటువంటి మంచి పేరు కూడా లేదు. ఎందుకనంటే ఆత్మకూరులో నిన్న ఆయన వెళ్ళిన తర్వాత చాలా మంది మాకు ఫోన్లు చేసిన తర్వాత ఆత్మకూరుకు పట్టిన దరిద్రం ఒకటి వదిలింది అనేది ప్రతి ఒక్కరు కూడా చెప్పారు. వాస్తవంగా చెప్పాలంటే రాత్రి పదిన్నర పదకొండు నెలలప్పుడు తెలిసింది. ముందరగా తెలుసుంటే మేము ఆకాశవాళ్ళు కూడా పేల్చుకొని ఈరోజు సంబరాలు జరుపుకోవాల్సిన విషయం ఏందనేది అందరూ కూడా నాయకుల మధ్య కానీ కార్యకర్తల మధ్యలో కూడా అందరూ కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ ఐదేళ్లలో కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచి కూడా ఆయన ఏ ఎటువంటి కూడా పార్టీకి మేలు చేకూరే పని ఎటువంటి ఇది లేదు. కానీ మా విక్రమ్ అన్న కానీ గౌతమ్ అన్న కానీ వాళ్ళ యొక్క మంచితనం వల్ల ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఆయన ఎటువంటి కార్యక్రమాలు పెట్టినా నియోజకవర్గంలో అతనికి ఎప్పుడు కూడా ముందర ప్రిఫరెన్స్ ఇచ్చి నియోజకవర్గంలో ఆయనే ముందర పెట్టి కార్యక్రమాలు జరిపిన యొక్క ఘనత మేకపాటి వాళ్ళకు ఉంది. కానీ అది ఒక్కటి మర్చిపోయి ఈరోజు ప్యాకేజీకి అందరూ కోటి రూపాయల నుంచి యాభై లక్షల దాకా తీసుకున్నారని చెప్పేసి అంటున్నారు. వాస్తవంగా నలభై లక్షలకు నువ్వు అమ్ముడుపోయింది వాస్తవం కాదా అనేది ప్రజలకు చెప్పాల్సిన సమాధానం ఉంది. నువ్వు ముఖ్యంగా నీ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు రావులకల్లు కానీ నారంపేట కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో నీతో పాటు వచ్చే కార్యకర్త కానీ వచ్చే నాయకులు కానీ ఎవరైనా ఉన్నారా అంటే ఎవరు కూడా లేరు. ఎందుకంటే నీ యొక్క నీచమైన బుద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ నీచమైన బుద్ధితో ఉండడం బట్టి ఈరోజు నీ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా రాబోయే రోజులు నువ్వు ఈ రోజు పార్టీ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా అవతల పార్టీ నుండి కూడా ఈ రోజు ఈ పార్టీకి రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నీ యొక్క నీచమైన ఘనత చరిత్ర ఆత్మ నియోజకవర్గంలో నువ్వు ఎలా బతికావు, నువ్వు ఎలా చేసావు అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసు. ఈ రోజు వాస్తవం చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా వాస్తవంగా ఏంటంటే మాకు సంబరాలు జరుపుకునే యొక్క విషయం. ఎందుకంటే దరిద్రం వదిలిందిరా ఇలాంటి క్యాండిడేట్ జీవితంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విక్రమన్న కానీ గౌతమన్న కానీ ఎలా వరకు ఇంత చేద తప్పు చేశారనేది ఈరోజు తెలుసుకున్నారు. వాస్తవంగా చాలా మంది చెప్పారు. కానీ ఎందుకంటే ఒకసారి పార్టీలో గెలిచారు, దోసేయడం మనది కరెక్ట్ కాదని చెప్పేసి చాలాసార్లు సర్దుకుంటా వచ్చి అతను ఈరోజు మంచి చేసినా కానీ ఈరోజు అతను చేసిన నీ యొక్క నీచమైన పని నలభై లక్షలకి అమ్ముడు పోయావంటే నీ యొక్క నీచమైన చరిత్ర జీవితం జీవితంలో ఎక్కడ కూడా ఎటువంటి రాజకీయ వ్యక్తికి ఎవరికి లేదని చెప్పేసి అని ఈరోజు సగౌరవంగా చెప్పుకుంది. ఎందుకంటే నీ యొక్క జీవితంలో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నువ్వు చేసిన యొక్క అన్యాయము రేపు రాబోయే రోజుల్లో టీడీపీలో కూడా చేయమని చెప్పేసి అని ఎవడైనా కానీ వాళ్ళు కూడా తెలుసుకోవటం లేదు. ఎందుకంటే ముఖ్యంగా దానికి రీజన్స్ చాలా ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ఒక ఆడియో రిలీజ్ కూడా చూసాము. ఆడియో రిలీజ్ లో మనం వచ్చేసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి వాళ్ళ వైపు కూడా చెప్పింది, ఆత్మకూరు నియోజకవర్గంలో రామనాయుడు గారు వచ్చినా కానీ విక్రమ్ రెడ్డి గారు పదివేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు, కనుక ఆ నియోజకవర్గాన్ని మేము ఏమి చేయలేము అని అనేది దానికోసమే ఈరోజు నాయకుల్ని లక్షలు లక్షలు పెట్టేసి కొనుక్కోవాలని చెప్పేసి ఏదో ప్రలోభాలు పెట్టాలని చేయడం తప్ప ఆ ఓటమి అయితే వరకు ఎప్పుడు రామనాయుడు ఇప్పుడే కాదు, ఆల్మోస్ట్ అలా ఆయనే రాసి పెట్టేసుకున్నాడు. గత ఆరు నెలల కిందటే ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీ చేస్తే ఓడిపోతామని. కాకపోతే ఏదో భ్రమలు పడుతున్నారు. అంతేగాని మా విక్రమ విక్రమన్న గెలుపు అనేది వరకు ఇరవై ఐదు వేలు పై మెజార్టీ ఉంటుంది, కానీ ఎప్పుడు కూడా ఇరవై ఐదు వేలు ఓట్లకి ఒక ఓటు కూడా తగ్గదని చెప్పేసి నువ్వు గర్వంగా చెప్తున్నాం.
అది పమ్మిడిపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను, ఆత్మకూరు మండలం రూరల్. నిన్న జరిగిన పరిణామం కొద్దీ ఈరోజు మేము ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటి అంటే మా ఎంపీపీగా ఉండి అసలు ఆయనకి ఎంపీపీ ఎలా వచ్చింది ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలన చేసుకుంటే, మా దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి గారు ఎంతోమంది పక్క నాయకులు కాదు, ఆయన కరెక్ట్ కాదు, వద్దు అని ఎంతోమంది చెప్పినా కానీ వినిపించుకోకుండా లేదు మన దగ్గర ఉన్నారు, మన దగ్గర ఉన్న వాళ్ళని మనమే చేరదీయాలనే ఇదితో ఆయనకి నమ్మకంతో ఆయనకి అటువంటి పదవిని ఇస్తే ఈరోజు ఆయన నిన్న చేసిన దానికి అసలుకి మాకే ఏమీ అర్థం కాకుండా పరిస్థితి ఉంది. కానీ అటువంటి డబ్బులకి లోబడి ఇట్లాంటి పని చేస్తే ఏందనేది అసలుకి ఎవరి మనసాక్షికి వాళ్ళకే వదిలేస్తూ ఉన్నాం మేము. రెండవది ఏంది అని అంటే మా ఎంపీటీసీ సెగ్మెంట్లో ఆయన పోయాడని ఎవరు ఏమి బాధపడట్లేదు. ఇంచుమించు యాభై మంది కాదు, వంద నూట యాభై మంది దాకా వచ్చిన మా ఎంపీటీ సెగ్మెంట్ అంతా కలుపుకొని ప్రతి ఒక్కరం కూడా ఇంకా ఎక్కువ రెట్టింపు ఉత్సాహంతో మా రూరల్లో మ్యాక్సిమం పోయినసారి కాదు ఈసారి ఇంకా ఎక్కువ మెజార్టీ రావాలని కోరుకుంటూ, ఆయన పోయడం వల్ల మాకు ఎటువంటి నష్టం ఏం లేదు.
ఉదయాన్నే నేను తెల్లారుజామునే మా ఫ్రెండ్ పక్క ఆర్వీడు సర్పంచ్ కాల్ చేశాడు, ఇట్లా భూకంపం వచ్చినట్టుంది అది ఇది అని అంటే, భూకంపం ఏమీ రాలేదు, చిన్న వడగాలి వచ్చింది, మనం ఇంట్లో ఉన్నాము, వైఎస్ఆర్సీపీ లాంటి మహాత్తరమైన ఒక ఇంట్లో ఉన్నాం మనము, అట్లాంటి వడగాళ్ళు మన ఇంట్లోకి రాలేవు, చొరబడలేవు, వాటి గుండా మనకి ఎటువంటిది నష్టము జరగదు, ఏమీ భయపడాల్సిన అవసరం ఏం లేదు అని మా సర్పంచ్ అంటే నా సహచరుడితో నేను చెప్పుకోవడం జరిగింది. అలాగే ఈరోజు ఇక్కడున్న మా సహచరులందరూ సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ మా జేసీఎస్ కన్వీనరు ఆయన చాలా ఉత్తమమైన వ్యక్తి. ఆయన ఏంది అని అంటే ప్రతి ఒక్కరికి ఉదయం నుంచి ప్రతి ఒక్కరిని ఫాలోఅప్ చేయడం కానీ, ఏంటి ఎక్కడ ఏంది అందరిని ఇక్కడ సమావేశపరచడానికి అందరిని పిలవడం కానీ చాలా ఇదిగా చేశారు. మా ఎమ్మెల్యే గారితో కూడా ఇప్పుడే మేము అందరం కలిసి మాట్లాడాము, ఏంటి సార్ అని చెప్పి అన్నాము. నెక్స్ట్ మన ఏంటంటే రేపటి నుంచి మేము ప్రచారం కూడా చేయడానికి సిద్ధపడ్డాము అందరం కూడాను. రూరల్ అంద నాయకులు అందరం కలుసుకొని ప్రతి విలేజ్కి వెళ్ళేసి ప్రతి కుటుంబంలోకి వెళ్ళేసి అందరితో మాట్లాడి చేసుకోరాలని ఈ సభాముఖంగా కోరుకుంటా ఉన్నాను.
చెర్లో ఎడవల్లి ఎక్స్ సర్పంచ్ని మేమందరం కలిసి ఎం ఎంపీపీగా చేసుకొని నిలబెడితే ఈ రోజున నిన్న రాత్రి మాకందరూ తెలియకుండా పోయి డబ్బులకి లొంగి అవతల పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరాడు. ఇదంతా మేము కనుక్కొని ఈరోజు అంతా ప్రజలు స్వచ్ఛందంగా అందరం తిరిగి వచ్చి మన ఓర్చుకోలేక ఇక్కడికి వచ్చేసి మన ఎమ్మెల్యే గారి ఇక్కడికి వచ్చి అందరం స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నాము. దీన్ని మాత్రం ప్రజలు హర్షించరు. ఎప్పుడు కూడా డబ్బుకి అమ్ముడు పోవాలనే వాళ్ళ పరిస్థితి రేపు వెనక సిక్కి వాళ్ళకి అసలు భవిష్యత్తు ఉండదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమంతా ఒకటైపోయి ఇక్కడికి వచ్చేసినాము. చెర్లేడవల్లి గ్రామం మొత్తం ఏకదాటిగా మొత్తం అంతా ఒక ఒత్తి మీదకి వచ్చి మన ఎమ్మ విక్రమ్ రెడ్డి గారికి పూర్తి మద్దతు తెలిపి అత్యధిక మెజార్టీతో రేపు గెలిపించుకున్నామని తెలియజేస్తున్నాం.